గీత కులాలు అన్నారు. గీత కులాలు అంటే దానికి సంబంధించి కొత్త నిర్వచనం తీసుకొచ్చారు. కొంతమంది గౌడ అని పిలుస్తారు, కొంతమంది గౌడ్ అని పిలుస్తారు, కొంతమంది గమళ్ళ అని పిలుస్తారు, కొంతమంది గౌళ్ళ అని పిలుస్తారు. దాన్ని మళ్ళా విభజించి వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఈ షాపు గమళ్ళ అని సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ గమళ్ళ అని వేయాలి, గౌడ్ అని ఉంటే వేయకూడదు, గౌడ్ వేయకూడదు. ఆ సర్టిఫికేట్లో గౌడ్ అని ఉంటే ఆ గౌడ్ కేటాయించిన షాపు వేయాలి, గౌడ అని ఉంటే ఆ గౌడాకి కేటాయించిన షాపులోనే వేయాలి, గమళ్ళ అని ఉంటే గమళ్ళ గమళ్ళ వేరు, గౌళ్ళ వేరు, దానికి సంబంధించిన షాపులను వేయాలి. అంటే దాంట్లో కూడా మళ్ళీ విభజించి వాళ్ళని ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ ఉండే వాళ్ళందరి పేర్లు గమళ్ళ అని ఉంది సర్టిఫికేట్లో. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి నాతో పాటు ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం, ముత్తుకూరు, తోటపల్లి గూడూరు ఐదు మండలాలకు సంబంధించినటువంటి గౌడు, గౌడ సంఘాల నాయకులు, గీత కార్మికులకు సంబంధించినటువంటి సొసైటీలో వ్యవహరించినటువంటి వ్యక్తులు, సొసైటీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ప్రభుత్వంలో అన్ని రకాల అన్ని వర్గాలను మోసం చేసినట్టే గౌడ కులాలకు సంబంధించి మోసం చేయడం దుర్మార్గం. పాపం గీత కార్మికులు నిద్ర లేస్తే ఆ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు, లేదా ఏది ఆశించినటువంటి వాళ్ళు, వాళ్ళని కూడా ఈరోజు పాపం వాళ్ళ నోళ్ళు వాళ్ళ కడుపు కొట్టేటువంటి విధంగా చంద్రబాబు నిర్ణయాలు ఉన్నాయంటే ఆశ పెట్టి మీకు ఇదిగో నేనేదో అద్భుతాలు చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు వాళ్ళని పరిమితం చేసి వాళ్ళ పాపం స్వతంత్రంగా వ్యవహరించలేకుండా, స్వతంత్రంగా షాపులు వేసుకునేటువంటి పరిస్థితి లేకుండా, వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర షాపులు కేటాయించకుండా, నీకు ఇష్టం వచ్చిన దగ్గర, వాళ్ళకి ఆదాయం రాని దగ్గర, వాళ్ళు నష్టపోయేటువంటి ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి మళ్ళీ ఉపకులాలు వర్గీకరణ చేసి ఆ వర్గీకరణ ప్రకారం ఇది ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేవాడు ఇక్కడే వేయాలన్నట్టుగా ఆలోచన చేసి ఇది కేటాయించడం అనేటువంటిది నిజంగా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా సరే ఎమ్మెల్యేల జోక్యం తీసేసి ఏదైతే ఉన్నాయో అన్నికి సంబంధించినటువంటి దాంట్లో కోరుకున్నటువంటి విధంగా ఎక్కడైతే షాపులు ఉంటాయో ఆ షాపుల్లో పది శాతం షాపులు ఇప్పటికైనా సరే కేటాయించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటిది ఒక డిమాండు. రెండో డిమాండు, వీళ్ళకి సంబంధించినటువంటి మీరు ఏదైతే గౌడు, గౌడ, గౌళ్ళ, గమళ్ళ అని చెప్పి చెప్పి వర్గీకరించారో ఎవరైనా సరే ఆ షాపులకు సంబంధించి గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి కాబట్టి ఈ రెండు కూడా వీటిలలో ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా, ఎందుకంటే పాపం కొంతమంది చెప్తున్నారు ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా ఉంటే బాగుండు అని చెప్పి చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేల జోక్యం లేకుండా ఉంటే బాగుండు అని చెప్పి వదిలేశారు తప్ప మిగతా ఏది స్పృశించడంలే. కారణం ఏంటంటే మీ పార్టీ చేసింది కాబట్టి లోపల లోపల కుమిలిపోతా, బయటకు చెప్పుకోలేక, విమర్శించలేక, విమర్శించడానికి పాపం నోరు రాక, విమర్శించకుండా ఉండడానికి మనసు ఒప్పుకోక రకరకాలైనటువంటి ఇబ్బందులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ గీత కులాల వ్యక్తులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీనిలో ప్రధానంగా గీత కులాలను మోసం చేయడమే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి జీవో కానీ గజెట్ కానీ.